Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. betting apps, ఈ betting యాప్స్ వల్ల ఎంతోమంది జీవితాలు అయితే నాశనం అయిపోయినాయి. అయితే ఇప్పుడు వాటిని ప్రమోట్ చేసిన ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళని అయితే ఇప్పుడు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అసలు వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి, అయితే ఇలా గేమింగ్ ఆడటం వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి, సో వీటి గురించి ఇప్పటికీ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వీటి గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి హైకోర్టు advocate Lakshmi Katta గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. Hi madam.
Hello, నమస్తే.
Madam, అసలు ఈ betting app ఇప్పుడు ఆల్రెడీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నారు అన్నట్టు తెలిసింది కదా, కేసు బుక్ అని.
అంటే కేసు బుక్ అయింది అందరి మీద.
అసలు వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకునే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి మేడం?
అంటే ఇప్పుడు తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారంగా ఏంటంటే 10 years punishment ఉంది 66D ఇలాంటి సెక్షన్లో చూస్తే కనుక.
ఓకే.
సో అరెస్ట్ చేస్తారా లేకపోతే, అంటే అసలు మెయిన్ వాళ్ళు వీళ్ళు ప్రమోట్ చేశారు, కానీ మెయిన్ అసలు యాప్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనేది అది కూడా ఇన్వెస్టిగేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎవరు వీళ్ళకి అమౌంట్ వేస్తున్నారు, అసలు మెయిన్ ఎవరు ఉన్నారు అనేది ఎంక్వైరీ నడుస్తుంది. అంత తొందరగా ఏమీ అరెస్ట్ లాంటివి ఉండవు, కానీ ఏంటంటే అరెస్ట్ అయితే ఉంటాయి.
ఓకే.
10 years 7 years above punishment ఉంది కాబట్టి నోటీసులు కాకుండా అరెస్ట్లు అయితే ఉంటాయి. ఈ లోపు వీళ్ళు ఏం చేస్తారు, నీరు గార్చకుండా ముందుకి చాలా ఉజ్వలంగా దీన్ని తీసుకెళ్తే కనుక డెఫినెట్గా వాళ్ళకి కాన్సిక్వెన్సెస్ అయితే సీరియస్గానే ఫేస్ చేయవలసి ఉంటుంది.
ఓకే మేడం, అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మేము ప్రమోట్ చేసిన తప్పు అయితే అసలు యాప్ ఇక్కడ మనకి ఇండియాలో ఉండటమే తప్పు కదా అన్నట్లుగా కూడా అంటున్నారు మేడం. ఏం చెప్తారు?
అంటే లాజిక్ కరెక్టే, కానీ చట్టంలో కొన్ని లొసుగులు ఉన్నాయని మనం చెప్పుకుంటూనే ఉంటాం జాకీర్. సో ఉన్నది అనేసి తాగేయమని, లేకపోతే ఉన్నది అనేసి చేసేయమని అట్లా అనేది కాదు. అది తప్పు అని నీకు తెలియకుండా చేస్తే ఓకే, అది కొంచెం అంటే జనరల్ పబ్లిక్ అయినా ఎక్స్క్యూజ్ చేస్తుంది. కానీ యాప్స్ ఉండడం తప్పు అని అంటే తప్పులు ఉన్నాయి, లేకపోతే తప్పుల నుంచి బయటపడతారు, పడ్డారు, వాళ్ళని చూసి మేము కూడా చేసాము అనడం కరెక్ట్ కాదు. Whether it is correct or wrong అనేది తెలుసుకోకుండా చేస్తుంటే బై మిస్టేక్ అది జరిగి ఉండొచ్చు, కానీ ఉన్నాయి కాబట్టి మేము చేసామనడం అనేది it's not logic.
Okay. అయితే ఇప్పుడు కేసులు బుక్ అయినాయి కదా మేడం, వీళ్ళైతే బయటకు వచ్చేసి వీడియోస్ చేస్తున్నారనమాట. అంటే తెలియక చేసాం, తప్పైపోయింది, ఇక మీదట ఇలాంటివి చేయమని. ఒకవేళ కోర్టు ఏమైనా ఎక్స్క్యూజ్ చేస్తుందంటారు?
చట్టంలో ఎలా ఉంటుందంటే అడ్మిజిబుల్ అంటారు. అడ్మిట్ చేస్తే ఇంకా పనిష్మెంట్ ఉంటుంది, వాళ్ళకి తెలియదేమో చేసామని చెప్పేసి. ఇప్పుడు పబ్లిక్గా మేము తెలియక చేసేసామని అంటే కొన్ని నేరాలు ఉంటాయి, అవి సామాజిక పరంగా నేరం కాదు, చట్టపరంగా నేరం ఉంటుంది కొన్ని. ఇప్పుడు జనరల్గా మనం తిట్టుకుంటూ ఉంటాం, ఏ తారే క్యూరే అని తిట్టుకుంటారు.
ఓకే.
అవి మామూలుగా అయితే జనరల్గా పబ్లిక్లో సొసైటీలో అది పెద్ద ఇద్దరికి ఇష్టం ఉన్నప్పుడు అది నేరం కాదు. కానీ చట్టప్రకారంగా ఒకరు వెళ్ళేసి ఇలాగ నన్ను తిట్టారు అని అంటే అది నేరం అవుతుంది కదా.
నేరమవుతుంది.
న్యూసెన్స్ కానీ, అంటే abusing language, filthy language, vulgar language కూడా, అదే కామన్గా మాట్లాడుకునే కొన్ని మాటలు కూడా చట్టంలో నేరం.
Yes.
అలాగే ఏంటంటే వీళ్ళు వచ్చేసేసి కామన్గా చెప్పేసి మేము నేరం చేసేసామని అంటే తప్పు అయిపోయిందంటే ఎవరు ఒప్పుకోరు, చట్టం ఒప్పుకోదు బేసిక్గా.
Yes.
ఇప్పుడు నువ్వు తిట్టావా, అయిపోయింది కదా, నువ్వు ఫైన్ కట్టు. ఇంకా ఎక్కువ చేసావా, అయిపోయింది కదా, నువ్వు ఒక నెల 15 రోజులో, వారమో, 3 నెలల్లో, 6 నెలల్లో నువ్వు శిక్ష అనుభవించి అంటుంది తప్పిస్తే, సారీ చెప్పేస్తే ప్రతిదీ సారీ చెప్పేసి కోర్టులు ఉండవు.
Yes madam.
అంటే చాలా కేసులు అంటే ఎక్కువ పబ్లిక్ కోర్టులో ఉండరు. అంటే చిన్న చిన్న నన్ను హర్ట్ చేశాడు, నన్ను డిఫేమ్ చేశాడు అంటాం కూడా సారీ చెప్తే అయిపోద్ది.
Yes.
అదే సారీ చెప్పన్నాడు ఏమవుతుంది, ₹1 కోటి ఇవ్వాలి, 2 కోట్లు ఇవ్వాలి అనేసి దాన్ని క్రిమినల్ కేసు వేయచ్చు, సివిల్ కేసు వేయచ్చు.
Okay.
అంటే పబ్లిక్గా ఒక సారీ చెప్పేస్తే అయిపోయింది దానికి.
Okay.
అదే కోర్టుకి వెళ్తే కనుక అది నేరమే కదా.
Yes madam. అవును.
సో అట్లా ఏంటంటే కొన్ని సారీ చెప్పినా కూడా నేరం అవుతాయి, అంటే ఒప్పుకుంటే నేరం అవుతుంది.
ఎస్.
సో మేము తెలియక చేసేస్తాము అని అంటే పబ్లిక్ని ఫూల్ చేయడానికి, పబ్లిక్ దగ్గర మళ్ళీ మేము ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి మేము ఇన్ఫ్లుయెన్సర్గానే ఉన్నాము, తెలియక చేసాం కానీ వాంటెడ్లీ చేయలేదు, మమ్మల్ని మీరు ఇన్ఫ్లుయెన్సర్స్గానే ట్రీట్ చేయండి, మా వ్యూస్ లేకపోతే మాకు ఫాలోవర్స్ తగ్గొద్దు అని చెప్తున్నారు ఇండైరెక్ట్గా.
ఓకే.
సో కానీ వాళ్ళకుండే కాన్సిక్వెన్సెస్, వాళ్ళకుండే చేయవలసిన ఫేస్ చేయవలసిన ప్రాబ్లమ్స్ వాళ్ళకి లీగల్గా ఉంటాయి.
ఓకే మేడం, అయితే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ప్రమోట్ చేశారో వీళ్ళు మా వీడియోని చూసి వాళ్ళు ఇట్లా చనిపోయారని కానీ, ఒకవేళ మా వీడియోని చూసి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి, ఒకవేళ రివర్స్ అయ్యే ఛాన్స్లు ఏమన్నా అట్లా ఏమన్నా ఉంటుంది అంటారు?
అలా కాదు కదా, పబ్లిక్ కాజ్ అంటే పబ్లిక్ నష్టపరిచేది ఏదైనా అంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఒక కత్తి పెట్టుకు తిరుగుతున్నావు జాకీర్, కత్తి పెట్టుకు తిరుగుతుంటే ఎవరిని పొడవకపోవచ్చు, పొడవాలనే కదా పట్టుకు తిరుగుతున్నావు, పొడవచ్చు కదా, వాళ్ళని కూడా పోలీసులు తీసుకెళ్ళొచ్చు కదా.
Yes. Yes madam.
సో ఇప్పుడు నీ వల్లే అని కాదు, నువ్వు ఒక కత్తి పట్టుకున్నావు, అది ఇది ఎవరు చనిపోయారు, ఎవరు చంపేస్తావనే తర్వాత మాట, కానీ నువ్వు చేసిన తప్పే కదా.
Yes madam.
ఫ్యూచర్లో అది తప్పు అవ్వచ్చు. ఇప్పుడు కత్తి పట్టుకుని వెళ్ళేవాడు ఫ్యూచర్లో చంపొచ్చు, చంపకపోవచ్చు, కత్తి పట్టుకోవడం అయితే నేరమే కదా. సో మీ వల్ల చనిపోయినా చనిపోకపోయినా మీరు చేయడం అనేది నేరం ఇక్కడ.
Yes. Okay.
అది ఎవరి వల్ల చనిపోయారు అనేది పబ్లిక్ కాజ్ వేరే ఉంటుంది, పర్సనల్ కాజ్ వేరే ఉంటుంది. ఇప్పుడు పబ్లిక్కి మీరు నష్టం జరుపుతున్నారు.
Yes madam.
So ఇప్పుడు నేను విష్ణుప్రియ చేసిన దానివల్ల, లేదా సుప్రీత చేసిన వల్ల, లేదా ప్రకాష్ రాజ్ గారు చేసిన దానివల్ల నేను చనిపోతున్నానని ఎవరు చనిపోరు. మేము నష్టపోయాం betting యాప్స్ అని అన్నారు. అది మీరు ప్రమోట్ చేయడము, దాన్ని నలుగురిలోకి తీసుకెళ్ళటము, మీకు మీరు ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఇది చేస్తున్నారు.
ఓకే మేడం, అయితే ఇప్పుడు వీళ్ళ దగ్గర పనిష్మెంట్ అట్లానే వీళ్ళ దగ్గర డబ్బు కూడా తీసుకుంటారు అంటున్నారు కదా, అయితే వీళ్ళ దగ్గర ఇప్పుడు నిజంగా అంత కోట్లు కోట్లు మన సోషల్ మీడియాలో చూసుకుంటే ఇన్ని కోట్లు సంపాదించారు, ఒక 200 కోట్లు, 150 కోట్లు అట్లా సంపాదించారు అంటున్నారు. నిజంగా అంత ప్రమోషన్ చేస్తే అంత వస్తాయి అంటారా?
అంటే మనిషిని బట్టి, వాళ్ళకు ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ని బట్టి, వాళ్ళకు ఉండే ఫాలోవర్స్ని బట్టి, వాళ్ళకి ఎన్ని లక్షల మంది వ్యూవర్స్ ఉన్నారు, ఇవన్నిటిని బట్టి వాళ్ళకి డబ్బులు పే చేస్తారు.
ఓకే.
ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో దీనికి, ఎవరైతే ఈ
వాళ్ళ ఫేమ్ని బట్టి.
యాప్ని ఇది చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో వీళ్ళకి ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో, ఇప్పుడు సపోజ్ నాకెందుకు ఇస్తారు డబ్బులు, నీకెందుకు ఇస్తారు డబ్బులు? ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకున్న వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళని చెక్ చేసి వీళ్ళకి ఇంతమంది ఫాలోవర్స్, ఇన్ని లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, వీళ్ళు చెప్తే వింటారు అనే కదా ఇస్తారు.
Yes madam. అవును.
సో అలాగే వాళ్ళని బట్టి డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు అనన్య నాగేళ్ళ ఏదో ఆవిడ ఆమె ఉంది కదా, ఆ అమ్మాయి చెప్తున్నారు ఏమనంటే నాకు 1,20,000 వచ్చింది అని చెప్పి తన పబ్లిక్ డిబేట్లో కూర్చుని శాటిలైట్ ఛానల్లో కూర్చుని చెప్పింది ఆమె.
ఎస్. అవును.
Okay, it's fine, ఆమె ఓపెన్గా చెప్తుంది కాబట్టి 1,20,000 వచ్చొచ్చు, తర్వాత మానేయచ్చు.
Yes madam. అవును.
ఆమె ఒక చిన్న హీరోయిన్గా స్టార్టప్లో ఉంది కాబట్టి. అలాగే ఎవరైతే యూట్యూబ్లో ఎక్కువ మంది ఉన్నారో, యూట్యూబ్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారో, యూట్యూబ్లో ఎక్కువ మంది ఎవరు చూస్తున్నారో అంటే వాళ్ళ వీడియోస్ దాన్ని బట్టి వాళ్ళకి అమౌంట్ పేమెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చిన్న ఇన్ఫ్లుయెన్సర్కి చిన్న అమౌంట్, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్కి పెద్ద అమౌంట్. అంటే వాళ్ళకి ఇప్పుడు హర్షసాయి ఉన్నాడు, తనకి చాలా ఫాలోయింగ్ ఉంది, అందరూ ఫాలో అవుతారు, ఎర్ర గొర్రెలు అందరూ కలిసి.
అవును.
సో ఆయనకి ఎక్కడ అతనికి ఎక్కడ డబ్బులు వస్తుంది, ఎక్కడ పంచి పెడుతున్నాడు, అతని క్వాలిఫికేషన్ అయితే, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తున్నాయని ఎవడు చూస్తున్నాడు? యూట్యూబ్ నుంచి వచ్చేస్తున్నాయి లక్షలు లక్షలు, యూట్యూబ్ నుంచి వచ్చి ఏం చేసావని లక్షలు లక్షలు నువ్వు నీకు బెట్టింగ్ యాప్లో డబ్బులు తెచ్చుకుని నువ్వు అందరికీ పంచిపెట్టడం వల్ల నువ్వు ఫేమ్ అయ్యావు. అదొక బిజినెస్ టెక్నిక్. సో దాంట్లో ఎలాంటి betting యాప్లో కొంతమందికి తెలుసు కూడా, betting app చేస్తుంటే ఇన్ని డబ్బులు అతనికి వచ్చేసినాయి, అతను ఇంత పంచిపెట్టేస్తున్నాడు, మనం కూడా చేస్తే మనం ఇది, మరి ఇది తప్పే కదా.
అవును. Yes madam. అవును.
సో అతను కోట్లకి సంపాదించవచ్చు కదా. నువ్వు నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటేనే 10 రూపాయలు ఎవరికి దానం చేయడానికి ఆలోచిస్తావు, కానీ నువ్వు 10,000 ఖర్చు పెడుతున్నావు అంటే నీ దగ్గర 1 కోటి రూపాయలు ఉంటేనే ఖర్చు పెడతావు ఇవాళ రేపు.
Yes madam. Yes madam.
So ఇంకొకటి చెప్తాను నేను, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అని వాళ్ళు ఎవరికి కూడా అంటే వ్యక్తిగతంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత పరిపక్వత, అంత పరిజ్ఞానము లేదు. వాళ్ళ కాలిబర్ అంటే ఒక డ్యాన్స్ వల్ల, ఒక డ్రెస్ సెన్స్ వల్ల, లేకపోతే ఒక వీళ్ళు చేసే వీడియోస్ వల్ల, ఒక క్రేజీ వల్ల వచ్చే తప్ప ఇన్ఫ్లుయెన్స్ చేసేంత ఇదైతే లేదు జనరల్గా.
ఓకే.
సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, తను ఓకే ఇన్ఫ్లుయెన్సర్ అనుకోవచ్చు, ఎందుకనంటే తను ఒక ఎవరు చేయని ఒక సబ్జెక్ట్ మీద, ఎవరు చేయని ఒక కాన్సెప్ట్ మీద చేశాడు.
Yes.
చేసిన తర్వాత ఏమైంది, డబ్బుకి ఆశపోయావు. మరి నువ్వు అంత డెప్త్లో వెళ్ళేసేసి అంత ఒక మనిషి జీవన విధానంలో వాళ్ళు పండిస్తేనే మనం తింటాం, it's a great thing అంటే ఇనిషియల్ స్టేజ్లో.
Okay.
తర్వాత ఏమొచ్చింది నీకు, ఒక ఫేమ్ వచ్చిన తర్వాత, తర్వాత Betting apps మనకు తెలియదా అది గురించి? ఒక రైతు గురించి తెలుసుకున్నంత అవగాహన నీకు ఉన్నప్పుడు ఒక betting app గురించి ఎందుకు తెలుసుకోవు? సో ఇదంతా ఏంటంటే డబ్బులు అనేది ఎవరి అకౌంట్లోకి ఎన్ని వచ్చాయో పోలీసు అనేది ఈజీగా తీయొచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు కేసులు నమోదైనాయి కదా మేడం, అయితే వీళ్ళకి ఒకవేళ జైలు శిక్ష పడితే ఎన్ని సంవత్సరాలు పడచ్చు అంటారు?
అంటే తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారంగా 66D తర్వాత ఇలా 4 ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో 10 సంవత్సరాలని ఉన్నది. అది అప్పటికి ఏమైతుందో తెలియదు. ఇప్పుడైతే it's a great థింగ్.
ఈజీగా
అంటే మనం పనిష్మెంట్ కోసం ఆలోచించడం కంటే కూడా లైక్ ఇదంతా పబ్లిక్లోకి వెళ్తుంది, ఇదంతా చూస్తున్నారు. ఈ వాళ్ళకి పడే శిక్షలతోటి, వాళ్ళు పడే తిరిగిళ్ళతోటి, వాళ్ళు పెట్టుకునే అడ్వకేట్లతోటి, వాళ్ళు పే చేసే ఫీజులతోటి మనకి సంబంధం లేదు జాకీర్. What I'm saying, ఇది అందరిలోకి వెళ్తుంది. ఈ betting app ఇదంతా హల్చల్ చేయడం వల్ల సజ్జనార్ గారు ఇంత గ్రేట్గా, అంటే ఈ ఆఫీసర్ అనే ఆయన తన ఒక అంటే పర్సనల్గా తీసుకుని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల, వీళ్ళని అరెస్ట్ చేయడం వల్ల అది కామన్ మ్యాన్ కూడా, ఒక కామన్ మ్యాన్ ఇచ్చిన కంప్లైంట్లో ఒక కామన్ మ్యాన్కి కూడా అందేటట్టు చేయడం it's a great thing.
Yes madam. Actually ఈ ఇష్యూని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత పెద్ద ఒక betting భూతాన్ని నాన్ వేషన్ అని ఐడియా ఉన్నారు మేడం? మామూలుగా నాన్ వేషన్
Non
తనే ఎక్కువగా వాయిస్ రైజ్ చేశాడు అనమాట. చాలా బెస్ట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు నిజంగా తన వల్ల.
యాక్చువల్లీ చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏదైనా సరే ఒకరితోనే స్టార్ట్ అవుతుంది, ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుంది.
అవును.
Anyways it's a great thing. అంటే అప్పుడప్పుడు నేను వీడియోస్ చూస్తుంటాను, తను చేసేది ఎంత వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అనాలి, వీళ్ళని ఒక గ్రేట్ పర్సనాలిటీ అనాలి, వీళ్ళని రోల్ మోడల్ అనాలి.
Yes
సో that ఇలాగా చేసేవాళ్ళని కార్లు కొనుక్కొని, మేడలు కొనుక్కొని, షోలు చేసుకుంటూ పోలీస్ స్టేషన్లో కేసులు ఉంటే కూడా కనీసం ఎఫ్ఐఆర్ నమోదైనా కూడా వాళ్ళకి పోలీస్ స్టేషన్కి ఎలా రావాలన్న, మొన్న నేను అమ్మాయిని చూశాను, Goggles పెట్టుకొని పెద్ద ఇట్లా, అంటే పోలీస్ స్టేషన్కి వచ్చే విధానం you should respect to the law and order.
yes madam. Okay. Yes madam.
నువ్వు ఒక కామన్, ఎంత పెద్దవాళ్ళైనా ఒక కామన్ మ్యాన్ లానే పోలీస్ స్టేషన్కి రావాలి. ఒక సింపుల్ సిటీ తోటి, ఒక నువ్వు ఇన్షర్ట్ లేకోకుండా, టీ షర్ట్లు వేసుకోకుండా, జీన్స్ వేసుకోకుండా, అమ్మాయిలు టీ షర్ట్లు వేసుకోకుండా కోర్టులకు రావాలి. న్యాయ దేవతకి, న్యాయానికి మనము తల వంచుతాం. జడ్జి కానీ Advocates కానీ వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా పెట్టుకోవాలి.
Yes madam.
నేను ఒక అమ్మాయిని చూసాను, గాగుల్స్ పెట్టుకుని ఎంత ఇది ఇలా ఎందుకు, ఎవరికాళ్ళు అంతా అవసరం లేదు కదా.
Yes madam.
So that you're a professional. నువ్వు ప్రొఫెషనల్ అనుకుంటే ప్రొఫెషనల్ ఉండాలి, కానీ కోర్టుకి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు డెఫినెట్గా నువ్వు కామన్ పర్సన్ లాగానే రావాలి. so that వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు తలపోగరు దించాలి, వీళ్ళందరినీ ఒక ఇది ఏంటంటే సజ్జనార్ గారు ఆఫీస్ లాంటి ఆఫీసర్స్ కావాలి.
Yes madam.
సో ఒక కామన్ మ్యాన్ కంప్లైంట్ ఇచ్చినట్లు అలాంటి కామన్ మ్యాన్స్ తయారవ్వాలి. నాన్ వేషన్ అలాంటి అతని పేరు ఏదో సో అలాంటి ఒక YouTuber blogs చేసేవాళ్ళు, తర్వాత ధైర్యంగా ఇలాంటి మాఫియా ఇది యాక్చువల్లీ చెప్పాలంటే.
Non వేషన్ పేరు పేరు okay.
ఇప్పుడు డ్రగ్ మాఫియాలో డ్రగ్ తీసుకున్నవాడే చచ్చిపోతాడని మనం అనుకుంటాం, కానీ ఇంటిల్లిపాది ఎంత నరకం అనిపిస్తారు అనేది చూసే వాళ్ళకి తెలుస్తుంది.
Yes madam.
నేను చూసాను కాబట్టి క్లయింట్స్ విషయంలో నేను చెప్తాను అట్లాంటిది.
Yes madam.
అలాగే ఒక పెయినే తీసుకుంటారు. ఒక డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు పర్సనల్గా పెయిన్ తీసుకుంటారు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది, వెనకాల వాళ్ళు చచ్చిన తర్వాత ఏడ్చి ఊరుకుంటారు, లేదా ఫైనాన్షియల్గా అవుతారు. ఫైనాన్షియల్గా కొంతవరకే ఎఫెక్ట్ అవుతారు, మానసికంగా దెబ్బతింటారు. అది ఒక మాఫియా. కానీ ఈ betting మాఫియా అనేది ఏంటంటే ఇంట్లో వాడు భార్య సూత్రాలు, పిల్లల చెవులు రింగ్లు మొత్తం, అంటే ఒక జనరేషన్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ ఫుడ్, వాళ్ళ క్లాతింగ్, వాళ్ళ షెల్టర్ మొత్తం జీరో అయిపోతుంది.
ఓకే. అవును. Yes madam.
So డెఫినెట్గా ఏంటంటే వాయిస్ రైజ్ చేయడానికి ఇంకా వాయిస్ రైజ్ చేసే వాళ్ళు కావాలి. నాన్ వేషన్ లాంటి వాళ్ళు బ్లాగ్స్ చేసే వాళ్ళు ఇంకా ఎక్కువ ఇలాంటి వాళ్ళ మీద బ్లాగ్స్ చేయాలి. మాకు లాంటి అడ్వకేట్లు కూడా వచ్చి వాలంటరీగా వీళ్ళ గురించి చెప్పడం అనేది ఎంతైనా అవసరం.
ఓకే మేడం, ఇక్కడ మనం ఒక కామన్ మ్యాన్ సైడ్ ఒకసారి మనం చూసుకుంటే, సో వీళ్ళు సెలబ్రిటీలు ప్రమోషన్ చేశారు కదా, మనకు కూడా వస్తాయి అని చెప్పి ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కామన్ మ్యాన్ నుంచి మనం ఏం మాట్లాడు?
అంటే ఇప్పుడు ఒక మూవీ చూస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఒక డెత్ చూస్తే అంటే ఒకటిలాగా బాధ అనిపిస్తుంది, లైఫ్ ఇంతే కదా అని చెప్పి.
ఓకే.
ఒక మూవీ చూస్తే ఇలాగా ఉంటే మనకు బాగుండు అనిపిస్తుంది. అంటే ప్రతిదాని ఇన్ఫ్లుయెన్స్ అనేది సర్కమస్టెన్సెస్ ఇంపాక్ట్ అంటారు జాకీర్.
Yes madam.
ఈ సర్కమస్టెన్సెస్ ఇంపాక్ట్ అనేది మనిషి మీద చాలా ఉంటుంది. సో that ఇప్పుడు మన సర్కమస్టెన్స్లో అంటే ఈ ఉన్న ఈ అంబియన్స్, ఈ సర్కమస్టెన్సెస్లో ఈ ఫోన్కు ఉండే ఇంపార్టెన్స్ చాలా ఎక్కువైపోయింది. సో ఇది డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్ మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో that డెఫినెట్గా కామన్ మ్యాన్ అనేవాళ్ళు అంటే అందరూ కాదు, కొంతమంది ఇలా స్టైలిష్గా డ్రింక్ చేస్తుంటే మనం కూడా అలా చేయాలని ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
Yes.
ఇప్పుడు క్లోతింగ్, ఇప్పుడు అమ్మాయిలు వేసుకునే క్లోత్స్ కానీ, అబ్బాయిలు వేసుకునే క్లోత్స్ కానీ, లేకపోతే మా ఏజ్ వాళ్ళు వేసుకునే ఈ క్లోతింగ్ స్టైల్ కానీ, ఆ డిజైనర్స్ కానీ, ఇదంతా ఇన్ఫ్లుయెన్సే కదా.
Yes madam.
లేకపోతే ఎవరికి తెలుస్తుంది?
అవును మేడం. అవును.
ఒక బ్లౌజ్ డిజైన్ చేయాలంటే ఒక మోడలో, లేకపోతే ఒక యాంకరో, లేకపోతే ఒక ఇన్ఫ్లుయెన్సరో, లేకపోతే ఒక ఫిల్మ్ స్టారో, ఫిల్మ్ హీరోయినో, లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్లో ఎవరొకరు వేసుకునేదాన్ని చూస్తే వస్తుంది. It is called influence.
Yes.
వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఈ ఫ్యాషన్ అంటాం. ఈ ఫ్యాషన్ ఇప్పుడు ఈ యూట్యూబ్లో లేనప్పుడు, సోషల్ నెట్వర్క్ లేనప్పుడు మేము ఎక్కడ చూసేవాళ్ళము? నవీనా అని పేజీలోనో, వసుంధర అనే పేజీలోనో, లేకపోతే స్వాతి బుక్లో ఒక ఉండే విమెన్ కార్నర్ అనే, లేడీస్ కార్నర్ అనే పేజీలోనో చూసుకుని, ఆహా ఈ నైల్ పాలిష్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుందని నేర్చుకునేవాళ్ళు. అంటే లెర్నింగ్ అనేది ఉంటుంది. అది బ్యాడ్ ఆర్ గుడ్ అది డెఫినెట్గా ఉంటుంది.
Yes madam.
అందులోనే చెడ్డ పేజీలు ఉంటాయి, చెడ్డ కాలమ్స్ ఉంటాయి, అందులోనే పేజ్ రీల్ లాంటి అమ్మాయిల ఫోటోలు వేస్తారు. It's called influence. డెఫినెట్గా ఆ పబ్లిక్ మీద, అబ్బాయిల మీద, అమ్మాయిల మీద, ఇంకా అమ్మాయిలు betting ఆడారని రాలేదు, ఫ్యూచర్లో అవి కూడా వస్తుంది.
Yes. అవును. ఓకే మేడం, అయితే ఇంకొక వర్షన్ ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారుగా, కేవలం వీళ్ళ మీద ఎందుకు ఇంత ఫోకస్ పెడుతున్నారు? ఇప్పుడు స్టార్ హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, ఇప్పుడు రన్నింగ్ యాప్స్ ఉన్నాయి కదా, సో వాటి మీద వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకని యాక్షన్ తీసుకోవట్లేదు?
డెఫినెట్గా అది మేబీ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది కరోనా, ఎక్కడ స్టార్ట్ అయింది? చైనాలో స్టార్ట్ అయింది, మొత్తం ప్రపంచాన్ని చుట్టేసింది.
Yes.
అలాగే యూట్యూబర్స్ తోటి, బ్లాగర్స్ చేసే వాళ్ళతోటి, ప్రమోట్ చేసే వాళ్ళతో స్టార్ట్ అయింది. నిజంగా ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఈడీ వరకు వచ్చిందంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా చేసిన వాళ్ళు. ఇప్పుడు తమన్నా, కాజల్ అగర్వాల్ మీద అక్కడ ఇష్యూ నడవట్లేదా? డెఫినెట్గా చేస్తారు, కానీ it's will take some time. ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇది ఒక 2 అడుగులు పడింది, ఇంకా 98 అడుగులు ఉంది కదా జాకీర్.
Yes. Yes madam. Okay. అయితే ఇంకొక వర్షన్ ఏంటంటే లాస్ట్ క్వశ్చన్ మేడం, ఎక్కువ అడిగి ఇబ్బంది పెట్టను. అయితే ఇప్పుడు మనకి మద్యం తాగడం అనేది నిషేధం, అది అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, అట్లానే స్మోకింగ్ కూడా. ఇప్పుడు అట్లానే ఇంత ప్రమాదం ఉన్నప్పుడు గవర్నమెంటే దీంట్లో ఫెయిల్ అయింది కదా దీన్ని అడ్వర్టైజ్ చేయడంలో, అలాంటప్పుడు మేము చేస్తే తప్పేంటి అని సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మద్యం తాగడం అనేది కంటిన్యూస్గా ఒక 50 ఏళ్ళు తాగితే నీకు లంగ్స్ పోతుంది. అంటే మెడిసిన్ కూడా ఎక్కువ వేస్తున్నారు. మనము ఒక డిసీజ్ కోసం తీసుకున్న మెడిసిన్ కూడా ఎక్కువ తీసుకుంటే, ఈవెన్ మనం రోజు తినే ఫుడ్ కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే it injuries to the health, అంటే ఏదైనా ఉంటుంది.
Yes.
సో అది డిఫరెంట్. ఇప్పుడు ఒక ఫ్యాషన్, ఒక సోషల్ పార్టీస్ కోసమో లేకపోతే పర్సనల్గా హ్యాబిట్ చేసుకోమని చెప్పట్లేదు. ఏదైనా రోజు బిర్యానీ తింటే కూడా ఇదే. సో కొన్ని ఏంటంటే కొన్ని కంటెంట్స్ కొన్ని ఉండే అందులో ఉండే దాన్ని బట్టి ప్రభుత్వం యాక్సెప్ట్ చేయాలా కాదనేది it's a అంటే ఒక స్టేట్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. So మద్యం వేరు, betting app వేరు.
Okay. డిఫరెంట్
ఒక బేర్ కొనుక్కుంటే మేబీ 100-200 ఉంటుంది, లేకపోతే ఎవరైనా తాగితే 1000-2 రూపాయలు తాగితే. betting యాప్స్ లక్షలు లక్షలు ఒక గంటలో పోగొట్టుకుంటారు కదా, దానికి దీనికి ఎక్కడ కంపారిజన్ ఉంది?
కంపారిజన్ లేదంటారా?
కంపారిజన్ తాగితే నీ లివర్ పాడవుతుందని తెలుసు, నీ డబ్బులు 1000 2000 ఫ్రెండ్స్తో కూర్చుంటావు, 10,000 20,000 ఖర్చు పెట్టుకుంటావేమో, అంతకంటే ఎక్కువ చేయలేవు కదా. కానీ నువ్వు రాత్రి రాత్రికే 2-3 కోట్లు ఎగరేయచ్చు నువ్వు betting యాప్లో. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏంటంటే తాగడం అనేది it is not అంటే comparison to betting app smoking కానీ ఇదంతా కానీ.
ఓకే.
కానీ betting app అనే దాంట్లో ఏంటంటే ఒక ఇల్లీగల్గా ఒకళ్ళు ఎవరో పెట్టి వీళ్ళని దోచుకుంటున్నారు. నీకు 50 రూపాయలు నువ్వు పెట్టు 5,000 ఇస్తామని ఆశ కొలిపి వీళ్ళని ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రొడక్ట్ కొంటేనే ఆ ప్రొడక్ట్లో కరెక్ట్గా లేకపోతే మనం కోర్టుకు వెళ్ళొచ్చు.
Okay.
సో దానికి ఒక లైసెన్సు, లేకపోతే దానికి ఒక ఇన్వాయిస్, ఆ ప్రొడక్ట్కి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటున్నారు. కానీ వీళ్ళు పర్మిషన్ తీసుకోవట్లేదు కదా.
Okay.
వీళ్ళు ఒక యాప్లో డౌన్లోడ్ చేసేసి ఎక్కడి నుంచో కోట్లు కోట్లు బిజినెస్ చేసి జనాల్ని ప్రలోభ పెట్టి వాళ్ళ డబ్బంతా దోచుకుంటున్నారు. దానివల్ల ప్రజలు నష్టపోతున్నారు, ప్రాణాలు పోతున్నాయి.
Okay. Yes madam.
అది ఇక్కడ ఇష్యూ. ఇది Mafia, Betting అనేది మాఫియా, డ్రగ్ అనేది మాఫియా.
Okay. Yes madam.
ఏదంటే ఇప్పుడు ఆల్కహాల్ అనేది it's not a mafia. ప్రతి కంట్రీలోనూ కూడా దేంటి వరల్డ్ వైడ్ ప్రతి కంట్రీ, ప్రతి స్టేట్ పర్మిషన్ తీసుకొని కొన్ని నిబంధనలకు లోబడి అది బిజినెస్ చేస్తారు.
Yes madam.
So that ఏంటి, ఆ సురాపానాల దగ్గర నుంచి అవన్నీ అప్పటి నుంచి అంటే రాజుల కాలం నుంచి కంటే ముందు దేవుళ్ళ కాలం నుంచి కూడా ఉంది. అది డిఫరెంట్ ఇష్యూ. అది మానవ సంబంధాల్లో, మానవ జీవితాల్లో ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ కోసమో, ఒక సాడ్ మూమెంట్ కోసమో, లేకపోతే ఒక క్యాజువల్గా ఒక హ్యాబిట్ అది.
Okay.
కానీ ఇది అనేది ఏంటంటే ఒక mafia.
Yes madam.
So that is different ఇవన్నిటికీ కూడా. సో ఎనీవేస్ ఏంటంటే ఇలాంటి వీడియోస్ ద్వారా అబ్బాయిలు కానీ ఎంతంటే దీనికి ఒక 40 ఇయర్స్ లోపు వాళ్ళు, లేకపోతే చిన్నపిల్లలు ఒక 15 ఇయర్స్ నుంచి betting యాప్స్లోకి వెళ్ళడము, తల్లిదండ్రులు డబ్బులు పోగొట్టుకోవడము, భయపడిపోయే ప్రాణాలు తీసుకోవడము, సూసైడ్ చేసుకోవడం అవి చేస్తారు. ఇంతవరకు ఎవరైనా ఆడితే కనుక ఇప్పటి నుంచి మానేయండి, ఇలాంటి జోలికి వెళ్ళొద్దు, కష్టపడింది ఏది రాదు. ఒకవేళ నిజంగా మీరు ఎవరైనా కూడా విక్టిమ్స్ అయి ఉంటే కనుక ధైర్యంగా వచ్చి కంప్లైంట్ చేయండి. ఇక ముందు ఎవరు ఇలాంటి ఏది కూడా మీరు ప్రోత్సహించకండి, మీరు చేయకండి.
Okay okay madam, thank you.
Thank you.
Thank you.